Hi friends, welcome to my channel Praveen World. మీరైతే ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా ఐదో టెస్ట్ మ్యాచ్ రెండో రోజు నిజంగా వీళ్ళు చాలా సూపర్గా డ్రా చాలా ఎగ్జైటింగ్గా మ్యాచ్ అయితే సాగింది. మ్యాచ్ అయితే ఇప్పుడైతే చాలా ఇంట్రెస్టింగ్ పొజిషన్లో అయితే ఉంది. డే టూ ముగిసే సమయానికి ఏ టీం ఏ పొజిషన్లో ఉందో క్లియర్గా డీటెయిల్స్గా మనమైతే రివ్యూ అయితే చేసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా వీడియోకి బూస్ట్ వస్తుంది కాబట్టి వీడియోని అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో అయితే రెండు వందల నాలుగు పరుగులకి ఆరు వికెట్ల నష్టం వద్ద అయితే మ్యాచ్ అయితే సాగిందనమాట. ఇంక్ కేవలం ఇరవై నిమిషాల్లోనే మనం రెండు వందల ఇరవై నాలుగు పరుగుల వద్ద ఆల్అవుట్ అయితే అయ్యాం. ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్ బౌలర్స్లో అయితే గస్ అట్కిన్సన్ అయితే ఐదు వికెట్లు అయితే తీసిండనమాట. మన చివరి బ్యాటింగ్ లైనప్ అయితే పూర్తిగా డమా పేక మేడల్లో కూలిపోయిందని అయితే మనం చెప్పుకోవచ్చు. నాలుగు వికెట్లు కేవలం ఇరవై పరుగులతోనే చేసి అవుట్ అయిపోయారనమాట. ఇది మంచి చేసిందనమాట. ఇది అతడి టెస్ట్ కెరియర్లోనే బెస్ట్ ఫిగర్స్ అనమాట. గస్ అట్కిన్సన్కి ఐదు వికెట్లు అయితే తీయడం, మన బ్యాట్స్మెన్ మన బ్యాట్స్మెన్ కూడా పూర్తిగా చేతులు ఎత్తేయడంతో అయితే కేవలం ఇరవై పరుగులు చేసి అయితే ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో అయితే రెండు వందల ఇరవై నాలుగు పరుగుల వద్ద అయితే ఆల్అవుట్ అయిందనమాట. ఇంగ్లాండ్ బ్యాట్ లోవర్ ఆర్డర్ అయితే పూర్తిగా విఫలమైందని అయితే చెప్పుకోవాలి ఈ మ్యాచ్లో అయితే. ఇక వాళ్ళ బౌలింగ్ కూడా చాలా సూపర్గా జరిగిందనమాట ఇద్దరు బౌలర్స్ కూడా. ఇక ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే చాలా ఎక్స్ప్లోసివ్గా స్టా చాలా అటాకింగ్గా టీ ట్వంటీ స్టైల్ అయితే వాళ్ళైతే బ్యాటింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. ముఖ్యంగా వీళ్ళు బెన్ డకెట్, జాక్ క్రాలీ అయితే కలిసి తొంభై రెండు పరుగుల ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే అందించారనమాట. ఇది టీ టెస్ట్ హిస్టరీలోనే ఫాస్టెస్ట్ ఫిఫ్టీ హాఫ్ సెంచరీ అనమాట ఓపెనింగ్ పార్ట్నర్షిప్. అంటేనే అర్థం చేసుకోవచ్చు వారు ఏ ఏ రేంజ్లో ఎక్స్ స్టార్ట్ ఇచ్చారో అన్నది. ఇద్దరైతే T twenty one day match లేకనే ఆడారు అనమాట. ప్రతి ఓవర్లో రెండు మూడు బౌండరీలు కొడుతూ చాలా ఫాస్ట్గా ఆడారు అనమాట ఇన్నింగ్స్. వీళ్ళ బ వీళ్ళ దాటికైతే మన బౌలర్లు అయితే పూర్తిగా షాక్లు అయిపోయారు అనమాట వీళ్ళ స్టార్ట్కి. ఆ రేంజ్లో అయితే స్టార్ట్ అయితే ఇచ్చారనమాట. కాకపోతే మనకు మ్యాచ్ ఎక్కడ టర్నింగ్ తీసుకుందంటే మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ కృష్ణ అయితే సూపర్గా బౌలింగ్ వేసారనమాట. జస్ప్రీత్ బుమ్రా లేని లోటు అయితే వీళ్ళిద్దరు బాగా తీర్చారనమాట. మన ఇండియా అయితే ఒక టైంలో అయితే పూర్తిగా నిరాశలో ఉందన్నమాట. మ్యాచ్ అయితే పూర్తిగా ఇంగ్లాండ్ చేతిలోకి వెళ్ళిపోయింది అన్నప్పుడు అప్పుడు మహమ్మద్ సిరాజ్ వచ్చి వరుసగా లై మూడు వికెట్లు అయితే తీసిండు అనమాట. తర్వాత టోటల్గా ఓవరాల్గా నాలుగు వికెట్లు అయితే తీసిండు. ప్రసిద్ధ్ కృష్ణ కూడా నాలుగు వికెట్లు తీయడంతో ఇంగ్లాండ్ అయితే కేవలం రెండు వందల నలభై ఏడు పరుగుల వద్ద ఆల్అవుట్ అయిందనమాట. మహమ్మద్ సిరాజ్ తన ఇంటర్నేషనల్ క్రి క్రికెట్లో అయితే రెండు వందల వికెట్లు అయితే తీసిండు. అంటే T twenty one day matches test మ్యాచ్లో కలిపి ఓవరాల్గా రెండు వందల వికెట్లు అయితే తీసుకున్నాడు అనమాట. ఒక బ్యూ చాలా బా ఓలీపోప్కి వేసిన బాల్ అయితే సూపర్ బాల్ అని అయితే చెప్పుకోవచ్చు. బాల్ పూర్తిగా ఇన్ స్వింగ్ అయ్యి ఓలీపోప్కి ఏం ఏం అర్థం కాకుండా బాల్ అయితే ఎల్బిడబ్ల్యూగా అయితే వెనుదిరిగింది అనమాట ఓలీపోపు. మొహమ్మద్ సిరాజ్ తీసిన ఫస్ట్ మూడు వికెట్లు అయితే పూర్తిగా ఎల్బిడబ్ల్యూతోనే వికెట్లు ఇచ్చిన, అంటే లైన్ అండ్ లెంత్ మీద ఎంత స్టిక్ ఆన్ అయి ఉన్నాడు అన్నది అర్థమైపోయింది. సూపర్ బాలింగ్ అయితే అనమాట. మన ఫాస్ట్ బౌలర్లు అందరూ సూపర్గా బాలింగ్ వేసారు. ఆన్ ఫీల్డ్ అయితే ఒక డ్రామా అయితే కొంచెం చిన్నపాటి అగ్రెషన్ అయితే అయిందనమాట. ఆకాష్ దీప్ అయితే బెన్ డకెట్ వికెట్ తీసిన తర్వాత అతన్ని అయితే హగ్ చేస్తూ అతని భుజం మీద చేతులు వేస్తే అయితే సెండ్ ఆఫ్ ఇచ్చిన అనమాట. కొద్దిగా హీటెడ్ ఆర్గ్యుమెంట్ మూమెంట్ లాంటిది జరిగిందనమాట సెండ్ ఆఫ్. ఈ సెలబ్రేషన్ మీద అయితే కొంచెం కామెంటేటర్స్ కూడా కొంచెం హార్డ్గా రియాక్షన్ అయ్యారు అనమాట. ఇదంతా జరుగుతుంటే ఇంకోవైపు ప్రసిద్ధ్ కృష్ణ జోరూట్ మధ్య కూడా చిన్న చిన్నపాటి వాగ్వాదం అయితే జరిగిందనమాట. ఇదన్నీ జరగడంతోనే టెస్ట్ మ్యాచ్ అసలైన ఇంట్రెస్ట్ అన్నది అయితే ఇలా జరగడం వల్ల చాలా ఇంట్రెస్టింగ్ అయితే మ్యాచ్ అయితే సాగుతుందన్నమాట. ఇది అసలైన టెస్ట్ మ్యాచ్కి అనమాట. ఇట్లా అగ్రెషన్ చూపెడుతుంటేనే ఒకప్పుడు మన టీంలో విరాట్ కోహ్లీ ఉండ విరాట్ కోహ్లీ ఉన్నప్పుడు ఆ రేంజ్లో అగ్రెషన్ ఉండేది. తర్వాత ఇప్పుడు మన ప్లేయర్స్ కూడా చాలా అగ్రెషన్గా చాలా బాగా ఆడుతున్నారు అనమాట. ఇది కొద్దిగా ఓ పార్టీ అగ్రెషన్ మూమెంట్ అనమాట. ఇంకా ఇండియా సెకండ్ ఇన్నింగ్స్ అయితే దాటిగా స్టా స్టార్ట్ చేసింది అనమాట పవర్ఫుల్ స్ట్రోక్స్తో. ముఖ్యంగా ఓపెనర్ యశస్వి జైస్వాల్ అయితే వన్ డే మ్యాచ్ తరహాలోనే మ్యాచ్ ఆడినమాట. కేవలం నలభై నాలుగు బంతుల్లోనే యాభై ఒక్క పరుగులు అయితే చేసిండనమాట. అందులో ఏడు బ అందులో ఏడు బౌండరీలు ఒక రెండు సిక్స్లు ఉన్నాయన్నమాట. చాలా సూపర్గా ఆడిందనమాట. ఏ ఇది టెస్ట్ స్పెషలిస్ట్ అన్నది అయితే ఇది చాలా నిరూపించుకున్నాను అనమాట. యశస్వి జైస్వాల్ అయితే ఇన్నింగ్స్ అయితే సూపర్ అనిపించింది. ఇండియా డే టూ కంప్లీట్ అయ్యే టైంకి డెబ్బై ఐదు పరుగుల వద్ద రెండు వికెట్లు అయితే నష్టపోయింది. మనకు ఇప్పుడు ఉన్న లీడ్ అయితే ఇంగ్లాండ్ మీద యాభై ఒక్క పరుగులు. డే త్రీలో మన వాళ్ళు కనీసం ఇంకా డే త్రీ మొత్తం ఆడితే మనం ఇంగ్లాండ్ మీద లీడ్ ఓవరాల్గా త్రీ హండ్రెడ్ లీడ్ దాటే అవకాశం ఉంది కాబట్టి టూ ఫిఫ్టీ టూ సెవెంటీ అయితే కొట్టాలి ఈ రోజు మొత్తం. కాకపోతే కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్ వెనుదిరగడంతో ఇప్పుడు భారం అంతా శుభ్మన్ గిల్, జైస్వాల్ మీదనే పడ్డదనమాట. చూడాలి వీళ్ళిద్దరు ఎలా ఆడతారో. ఇక ఓవరాల్గా స్కోర్ కార్డ్ చూసినట్టయితే ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో అయితే రెండు వందల ఇరవై నాలుగు పరుగులకు ఆల్అవుట్ అయిందనమాట. గస్ అట్కిన్సన్ అయితే ఐదు వికెట్లు అయితే తీసిండు. సెకండ్ ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో రెండు వందల నలభై ఏడు పరుగులకు అయితే ఆల్అవుట్ అయింది. సిరాజ్ మరియు ప్రసిద్ధ్ కృష్ణ చెరో నాలుగు వికెట్లు అయితే తీసి ఇంగ్లాండ్ పతనాన్ని అయితే శాసించిరని అయితే చెప్పుకోవాలి. ఇక ఇంగ్లాండ్ మన ఇండియా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు అయితే యా డెబ్బై ఐదు పరుగులకి రెండు వికెట్లు నష్టపోయిందనమాట. లీడ్ అయితే యాభై రెండు పరుగులు ఉంది. హైయెస్ట్ స్కోర్ ఇందులో ఎక్కువ శాతం రన్స్ చేసింది అయితే జైస్వాల్ అనమాట. జైస్వాల్ యశస్వి జైస్వాల్ అయితే సూపర్గా ఆడుతుండు. డే త్రీ మీద డే త్రీలో కూడా ఇలానే ఆడాలని మనం అయితే కోరుకోవాలి. ఇప్పుడు డే త్రీ అయితే చాలా క్రూషియల్ అనమాట రెండు టీంలకి. యశస్వి జైస్వాల్ ఎంతవరకు బ్యాటింగ్ కొనసాగిస్తే మన ఇండియాకి అంత మంచిది అనమాట. ఓవరాల్గా లీడ్ రెండు వందల యాభై నుంచి మూడు వందల లోపు లీడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇండియా విజయ అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మన సెకండ్ ఇన్నింగ్స్లో బాల్ బాగా స్పిన్ అవుతుంది కాబట్టి మన దగ్గర ఉన్న స్పిన్నర్లు జడేజా, వాషింగ్టన్ సుందర్ అయితే రంగంలో దిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంగ్లాండ్ పై ప్రెషర్ పెడితే మాత్రం ఈ మ్యాచ్ మనదే అని అయితే చెప్పుకోవచ్చు. ఇండియా ఆల్రెడీ సిరీస్లో రెండు ఒకటితో వెనుకబడింది కాబట్టి ఈ మ్యాచ్ గెలిస్తే అయితే ఇండియా two draw series draw అవుతుంది అనమాట టూ టూతోని. కాబట్టి మ్యాచ్ అయితే ఇండియా గెలవాలైతే ఖచ్చితంగా ఇండియా గెలవాలి, గెలిచే అవకాశం ఎక్కువ ఉంది ప్రజెంట్. మన ఇండియా బ్యాటర్స్ కాస్త ఆచితూచి ఆడితే మాత్రం ఈ ఇన్నింగ్స్లో బిగ్ లీడ్ సాధించే అవకాశం అయితే ఉంది. రెండో టెస్ట్ మ్యాచ్లో సాధించినట్టు తప్పకుండా ఒక లీడ్ అయితే రావాలి, గిల్ మీద ఆధారపడి ఉంది. ఇలాంటి క్రేజీ ఈ మ్యాచ్ అయితే చాలా ఇంపార్టెంట్ టర్నింగ్ అయితే తీసుకుంది కాబట్టి డే త్రీ అందరూ మిస్ కాకుండా మ్యాచ్ అయితే చూడండి. డే త్రీ రివ్యూ కోసం అయితే మా ఛానల్లో పోస్ట్ చేస్తాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి తప్పకుండా. మరొక రోజు అయితే క్రికెట్ రివ్యూస్ కోసం అయితే కలుద్దాం. ఇది మిక్స్డ్ ఎమోషన్స్ మిక్స్డ్ ఎమోషన్స్ తప్పకుండా మ్యాచ్ అయితే చూ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీరు ఇలాంటి క్రికెట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి మ్యాచ్ని అయితే మిస్ కాకండి. Thank you for watching. Please like, share and subscribe.